ఇన్ని రోజులు ఎండాకాలం అనేది ఎండలు అనేవి చాలా చాలా తక్కువగా ఉండడం జరిగింది. ఒక టూ త్రీ డేస్ నుంచి ఫుల్గా ఎండలు వచ్చేస్తున్నాయి. ఎలా ఎండలు అంటే మనకి ఫైవ్ పిఎం అయినా కానివ్వండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు ఎంత ఎండగా ఉంది అనేది టోటల్ ప్రాసెస్ అనేది. సో చాలా చాలా ఎండగా ఉండడం జరిగింది. ఇటువంటి ఎండలు ఉన్నప్పుడు మన పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు పూర్తిగా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, కలర్ఫుల్గా ఒక లుక్ అనేది ఇవ్వడానికి, టేస్టీ ఫుడ్ని మనం తీసేసుకోవడానికి so special fertilizer, fermented process చేసిన ఫర్టిలైజర్ అండి. సో ఆ ఫర్టిలైజర్ ఈరోజు మనం వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాము. అలాగే మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మీరు స్టార్టింగ్ చూశారు అండ్ ఎండలు అనేవి ఎంత ఇదిగా ఉన్నాయి, చాలా చాలా ఎండలుగా ఉన్నాయి. లైక్ మనం మార్నింగ్ టైంలో వాటరింగ్ చేసాము. సో రైస్ కడిగిన వాటర్ అనేది నేను మార్నింగ్ టైంలో ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, మీరు చూడొచ్చు సాయిల్ భాగం ఎంత పొడిగా ఉంది. ఇలా మనకి టూ త్రీ డేస్ నుంచి జరుగుతూ వచ్చింది. అంటే ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల నేను ప్రీవియస్ కొన్ని కొన్ని వీడియోస్లో మీతో షేర్ చేస్తూ ఉన్నాను, ఎప్పుడు కూడా సాయిల్ భాగం పూర్తిగా పొడిగా ఉండకూడదు అనేసి. సో అలా ఉన్నప్పుడు మన మొక్కలు ఢీలా పడిపోవడం జరుగుతాయి. సో ఇక్కడ మీరు ప్రతి కుండీ భాగంలో చూడొచ్చు, ప్రతి మట్టి భాగం అనేది పూర్తిగా పొడిగా ఉండిపోవడం జరిగింది. బట్ మన మొక్కలు అనేవి చాలా హెల్తీగా అండ్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. దీనికి మనం రెగ్యులర్గా ఇచ్చిన న్యూట్రిషన్స్, ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ అనేవి కరెక్ట్గా తగిన మోతాదులో లభించడం వల్ల ఇటువంటి ప్రాసెస్ అనేది మీరు చూడగలుగుతున్నారు. సో అందుకే నేను ఎక్కువ న్యూట్రిషన్స్ని, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఎక్కువగా యూటిలైజ్ చేయండి అని చెప్తా ఉన్నాను. సో టూ త్రీ డేస్ నుంచి మనం ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. అందుకనేసి ఈరోజు ఒక మంచి ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసి, అంటే టూ త్రీ డేస్ బ్యాక్ నేను ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ఫర్టిలైజర్ ఇస్తే మన మొక్కలకు కావాల్సిన రీతిలో న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. ఇలా ఒక్క మొక్కకే గుత్తులు గుత్తులుగా ఫ్లేవర్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి పూర్తిగా రావడం జరుగుతాయి. ఓకేనా? సో ఎప్పుడు కూడా సాయిల్ భాగం పూర్తిగా ఎండిపోయేంత వరకు మాత్రం ఉంచనివ్వకండి. ఎలాగైతే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారో ఆ ప్రాసెస్లో ఉంచనివ్వకండి. ఎందుకంటే ఏ మొక్కల ఎదుగుదల, వాటికి మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అవన్నీ ఎలాంటి మోతాదులో ఉన్నాయి అనేది అవి మనకే తెలుస్తుంది. సో అందుకనేసి నేను ఈ ప్రాసెస్లో ఒక వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను, సాయిల్ భాగం ఇలా ఉండకూడదు అనేసి. సరేనా? సో ఇంకా మనము ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, మన మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఎంత రేషియోలో ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో ఫర్టిలైజర్ చూసుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి, సరేనా? సో ఆల్సో షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రాసెస్ అనేది పూర్తి పూర్తి రీతిలో మీకు అర్థం అవ్వడం జరుగుతుంది, సరేనా? సో ఇంకా మనము ఫర్టిలైజర్ ప్రిపరేషన్ చూసేసుకుందాము. అండ్ టోటల్గా ఎండ కూడా మీరు చూడొచ్చు, ఫైవ్ పిఎం ఎగ్జాక్ట్గా ఫైవ్ దాటుతుంది, అయినా కానీ ఫుల్గా ఎండ ఉంది, ఓకేనా? సో మనం ఇంకా లేట్ చేసామనుకోండి మన మొక్కలు అనేవి ఢీలా పడడం జరుగుతాయి. అండ్ పూర్తిగా టోటల్గా మీరు చూడొచ్చు పూర్తిగా ఎండిపోవడం జరిగి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం వాటర్ ఇచ్చేసినట్లయితే ఇలా చూసారా అందంగా ఎలాగైతే చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయో అండ్ మొగ్గలు ఇవన్నీ కూడా పూర్తిగా హెల్దీగా రావడం జరుగుతాయి. సో ఫర్దర్ ప్రాసెస్లో మనం బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ మొత్తం చూసేసుకుందాము. ఇప్పుడు ఫర్టిలైజర్ ప్రిపరేషన్ చూద్దాం రండి. ఇది ఫర్టిలైజర్ అండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి పొటాటో పీల్స్. చూస్తున్నారా? ఈ పొటాటో పీల్స్ పొటాటో పీల్స్లో ఎక్కువ మోతాదులో వైటమిన్స్, మినరల్స్ అండ్ పొటాషియం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దానివల్ల మన మొక్కలకి అందవలసిన న్యూట్రిషన్స్ అనేవి కరెక్ట్గా అందేసి సో వాటి గ్రోత్ అనేది మనకి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి గుప్పెడు పొటాటో పీల్స్ని తీసేసుకున్నాను. ఇది అడిషనల్గా నా దగ్గర ఆనియన్ పీల్స్ ఉన్నాయి కాబట్టి నేను యూజ్ చేయడం జరిగింది. మీరు లేకపోతే no problem, only potato peels గురించి మాత్రమే నేను చెప్తున్నాను, సరేనా? సో ఇలా త్రీ డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను వన్ లీటర్ ఆఫ్ వాటర్లో. సో ఈ త్రీ డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసినప్పుడు మనకి టోటల్గా వాటర్ అనేది ఇంకిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో మీరు చూడొచ్చు, ఈ త్రీ డేస్లో మనము లైట్గా మూత, అంటే పూర్తిగా మూత పెట్టేయకుండా లైట్గా జస్ట్ కవర్ చేయండి. క్లాత్తో కానివ్వండి, ఒక ప్లేట్తో అలాగా కవర్ చేసేసేయండి. టూ టైమ్స్ అనేవి ఒకసారి కదిలించండి. సో మనం కదిలించడం మూలంగా ఎక్కువ బ్యాడ్ బ్యాక్టీరియా అనేది, ఫంగస్ అనేది రాకుండా ఆ ఫర్టిలైజర్ అనేది హెల్దీగా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా త్రీ డేస్ ప్రిపేర్ చేయండి వన్ లీటర్ ఆఫ్ వాటర్లో గుప్పెడు పొటాటో పీల్స్ని, ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్న దాన్ని ఇందులో మొత్తం స్ట్రెయిన్ చేసేయండి. ఇలా మనకి వాటర్ అనేది ఈ కలర్లో రావడం జరుగుతుంది. టోటల్గా వన్ లీటర్ ఆఫ్ వాటర్ అనేది మనం వన్ is to ten రేషియోలో నార్మల్ వాటర్లో తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకంటే నేను మార్నింగ్ టైంలో రైస్ కడిగిన వాటర్ మనం పూల మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేయడం జరిగింది. అందుకోసం అనేసి నేను నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు అలా నా అంటే ఆ డే మీరు ఏదైతే ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నారో సో ఆ టైంలోకి వచ్చేసి మీరు రైస్ కడిగిన వాటర్ ఇవ్వకపోయినట్లయితే ఈ ప్రాసెస్లో రైస్ కడిగిన వాటర్ కానివ్వండి, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు ఏమైతే న్యూట్రిషన్ వాటర్ ఉంటాయో సో ఆ వాటర్లో మీరు యాడ్ చేయండి. ఇలాగా మనం నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు వచ్చేసి ఇది ఇందులో ఉన్న స్ట్రెయిన్ చేసేసుకున్నవన్నీ కూడా వాటర్లో యాడ్ చేయొద్దు ప్రెజెంట్ ప్రాసెస్లో అయితే, ఓకేనా. ఇది మొత్తం కూడా నేను వేరే కుండీలో ఇచ్చేయడం జరుగుతుంది, అందుకనేసి నేను తీస్తున్నాను. అంటే ఏదైతే కంపోస్ట్ తక్కువగా ఉంటుందో అందులో దీన్ని వేసేయండి. అండ్ నేను ఫైనల్గా ఇది వేసే ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తాను. చూసారా, టోటల్గా ఇలా ఉండడం జరుగుతాయి. అండ్ గుప్పెడు పొటాటో పీల్స్ ఇవన్నీ కూడా. సో పొటాటో పీల్స్ గురించి నేను చాలా వీడియోస్లో షేర్ చేస్తున్నాను. అంటే ఇన్స్టెంట్గా మనం ఇచ్చే ప్రాసెస్లో నేను షేర్ చే చేయడం జరిగింది. దాన్ని మీరు one is to one ratio, one is to two రేషియోలో మీరు ఇవ్వండి అని టోటల్గా నేను చెప్పడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసింది. ఇందులో న్యూట్రిషన్ గుణాలు ఎక్కువ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అందుకనేసి నెలకి రెండు రోజులు ఇవ్వండి చాలు. ఈ ఎండాకాలంలో నెలకి రెండు రోజులు ఇచ్చేసేయండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. మీకు పర్ఫెక్ట్గా మొక్కలు అనేవి హెల్దీగా ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా ఢీలా పడకుండా ఉండడం జరుగుతుంది. సో ఈవినింగ్ టైమ్స్లోనే ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయండి. నార్మల్ టైం నార్మల్ ఎండలో ఉండే టైంలో మాత్రం ఇవ్వద్దు, ఓకేనా. సో మనకి ఇప్పుడు కొద్ది కొద్ది ఎండ పూర్తిగా తగ్గిపోవడానికి వచ్చింది. సో ఆ ఎండ తగ్గిపోవడం మూలంగా మనం ఇప్పుడు ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా అవి ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉన్నాయో. సో ఇంకా మనము ఈ వాటర్ అనేది సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాం కొద్ది పర్సంటేజ్లోనే. మీరు ఇక్కడ సాయిల్ చూడొచ్చు, పూర్తిగా పొడిగా ఉంది. అండ్ ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. జస్ట్ వన్ కప్ చాలండి, సరిపోయిద్ది. మనకి ఆల్రెడీ మన సాయిల్ భాగం పూర్తిగా న్యూట్రిషన్ రిచ్ ఉంది కాబట్టి జస్ట్ వన్ కప్ అనేది మనం యాడ్ చేయడం జరుగుతుంది. ఈ వన్ కప్పే టోటల్గా మన మొక్కలకి సరిపోయిద్ది. సో ఇలా మనము అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. ఇలాగా. సో అండ్ పూర్తిగా పీల్ చేసుకోవాలి ఆ వాటర్ అంతా కూడా. చూసారు కదా ఇలాగా. సో ఇలా మనము మన అన్ని రకాల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. సో ఇక్కడ చూసారు కదా ఇవన్నీ కూడా బర్డ్స్ ఇంకా చాలా చాలా పెద్దగా అవడం జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
సో ఇలా అన్నిటికీ నేను వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను. నెక్స్ట్ మనం ఈ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకున్న మిగిలింది ఏదైతే కంపోస్ట్ ఉందో ఈ కంపోస్ట్ని నేను ఇలా క్లస్టర్ ఫ్లవర్ చెట్టుకి ఇవ్వడం జరుగుతుందండి. సో చూసారా ఇక్కడ క్లస్టర్ ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో చాలా పెద్ద గుత్తులు గుత్తులుగా ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో దీనికి నేను ఈ ఎరువు మొత్తాన్ని కూడా ఇచ్చేయడం జరుగుతుంది. సో ఇలా మనము సాయిల్ భాగం పైనే ఇచ్చేసేయొచ్చండి. మనకి వన్ డేలో పూర్తిగా ఎరువులాగా ప్రిపేర్ అయిపోవడం జరిగింది. సరేనా? ఇలా వేసేసి వాటరింగ్ చేసేసుకుందాము. అండ్ సాయిల్ భాగం కూడా మీరు చూడొచ్చు పూర్తిగా. చూసారు కదా, మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి సాయిల్ భాగంలో ఇచ్చేసే ప్రాసెస్ని, దీన్ని ఈ స్ట్రెయిన్ చేసిన వాటర్ని స్ప్రే బాటిల్లో వేసేసుకొని లేదా ఒక వాటర్ బాటిల్లో వేసేసుకొని మొక్కల పై భాగం టోటల్గా కూడా మీరు స్ప్రే చేయొచ్చండి. ఇలా కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసిన ఫర్టిలైజర్ని. అదేవిధంగా మనం రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి ఈ పొటాటో పీల్ ఫర్టిలైజర్ని కంటిన్యూ చేసుకోవాలి అంటే ఎప్పటికప్పుడు వస్తున్న పీల్స్ మొత్తాన్ని మార్నింగ్ టైంలో వాటర్లో వేసేసుకొని ఈవినింగ్ టైంలో మనము సాయిల్ భాగంలో ఆ వాటరింగ్ అనేది చేసేసుకుంటే మనము టూ డేస్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్స్ అన్నిటినీ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఓన్లీ మనము ఫర్మెంటెడ్ ప్రాసెస్లో చేసేసుకోవాలి అంటే మంత్లీ ట్వైస్ అనేది ఈ ప్రాసెస్లో మీరు ఇవ్వండి. సరేనా? సో ఇంకా మనము ఫ్లేవర్స్ని చూసుకుందాము. చూసారు కదా, మనము ఇక్కడ చూసుకున్న అందమైన రెక్క మందారాలు. సో మీరు ఎంత కలర్ఫుల్గా ఎంత బ్రైట్ లుక్లో ఫ్లేవర్స్ని చూస్తున్నారో అంతే బ్రైట్ లుక్లో మీకు కూడా రావడం జరుగుతాయి కంటిన్యూగా మనం చెప్పే పద్ధతి మీరు ఫాలో అయినట్లయితే. అండ్ మనం ఫ్లేవర్స్ని చూసుకుంటా ఇంకొక విషయం గురించి మాట్లాడుకుందాము. ఎక్కువగా ఈ టైంలో ఆకులు అనేది ఎన్ పసుపచ్చగా మారిపోవడం జరుగుతూ ఉండిద్దండి. సో దానికి మీరు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. అవి కొంచెం ఎండ ఎక్కువ వల్ల ఆకులు అనేవి తొందరగా పసుపచ్చగా మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి అది ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు అలా జరుగుతుంది, అది మీరు తీసేసేయండి. బట్ పసుపచ్చగా ఉండే ఆకుల్ని అలానే పెట్టేసేయొద్దు. అలా పెట్టడం మూలంగా వాటికి బూజు తగిలి పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వండి. అండ్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చాలా చాలా బ్రైట్ లుక్లో చాలా హెల్దీగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. మీకు ఏ ఫ్లవర్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు కుంకుమ కలర్ ఆల్ టైమ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా ఫేవరెట్ ప్లాంట్ ఇది. సో వీటికి చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా రావడం జరిగాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పూర్తిగా అండ్ ఇక్కడ ఫర్టిలైజ్ సారీ ఇక్కడ ఫ్లేవర్ అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ చూసారు కదా, ఇన్ని గుత్తులు గుత్తులుగా మీకు ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా మీ మొక్కలకి ఈ సమ్మర్లో ఇవ్వండి. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి మనం ఎక్కువ కేర్ అనేది కంపల్సరీగా మన మొక్కలకి తీసేసుకోవాలి. సో అలా తీసేసుకున్నప్పుడే ఇంత అందంగా ఇంత హెల్తీగా మొక్కలు అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మీకు మీ కామెంట్స్కి రిజల్ట్ వచ్చే విధంగా ఆన్సర్స్ అనేవి వీడియోస్లో ఉంటాయి అండ్ ఇన్స్టెంట్గా మీకు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, Najara Vlogs ఛానల్ని లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. అబ్బా, ఎవరైతే న్యూగా గార్డెనింగ్ చేస్తున్నారో చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ని అండ్ చాలా తక్కువ టైంలో మనము ఎక్కువ గ్రోత్నెస్ అనేది తీసేసుకోవచ్చు. చాలా చీప్గా దొరికే ఫర్టిలైజర్స్, చాలా ఈజీగా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్, బట్ రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇలాంటివన్నీ కూడా అందరికీ రీచ్ అవ్వాలంటే మీరు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేస్తూ ఉండండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.